CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలో జిల్లా గ్రంథాలయం ఆధ్వర్యంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఆర్డీఓ శ్రీనివాసులు ప్రారంభించారు. బాలల జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి గ్రంథాలయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లా గ్రంథాలయ అధికారి శర్మ మాట్లాడుతూ విద్యార్థుల పోటీ పరీక్షలకు అవసరమైన అన్ని పుస్తకాలు గ్రంథాలయంలో ఉందని, కథలు, పద్యాలు, నాటకాలు, గ్రంథాలు ప్రతినిత్యం న్యూస్ పేపర్లు అందుబాటులో ఉంచామన్నారు. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ గ్రంథాలయ సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
గ్రంథ పఠనం ద్వారానే జ్ఞాన సముపార్జన సాధ్యమని గ్రంథాలయాలు.
No sir, okay sir.
చూడు ఎప్పుడు ఇస్తారు చాక్లెట్.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మరియు పూజ్యులు గౌరవనీయులు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా గౌరవంగాను సంతోషకరంగానే ఉంది. మనకు గతంలో అంటే ఈ సెల్ ఫోన్ అండ్ కంప్యూటర్, అంటే సెల్ ఫోన్ కంప్యూటర్ తప్పని కాదు, కానీ చదవడము రాయడము అనే ఒక అలవాటుని క్రమంగా ఇప్పటి నేటి విద్యార్థిని విద్యార్థులకి ఈ డిజిటల్ మాధ్యమం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ రెండు లక్షణాలు, అంటే చదవడము రాయడం అనే ఒక రెండు లక్షణాలు కూడా క్రమంగా తగ్గిపోతూ విజిబిలిటీ మాత్రమే, అంటే చూడడం ద్వారానే లెర్నింగ్, జ్ఞాన సముపార్జన చేయగలమనే ఒక అపోహతో రీడింగ్ని, బుక్స్ చదవడాన్ని, రాయడాన్ని క్రమంగా మనం ఆ అలవాటుని వదిలించుకుంటున్నాం. ఏదైనా సరే మనం చేసే అలవాటు డైలీ చేయడంతోనే ఆ అలవాటు కంటిన్యూ అవుతుంది. మధ్యలో దాన్ని వదిలేయడం వలన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈరోజు 8th class, మా అబ్బాయి 8th class, నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు టెక్స్ట్ బుక్స్ని ఇంగ్లీషు, తెలుగు అనర్గళంగా చదవగలిగేవాడిని, న్యూస్ పేపర్ చదవగలిగేవాడిని. బట్ ఎయిత్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత కూడా ఫ్లూయెన్సీ, చదవడంలో ఫ్లూయెన్సీ లేదు. కానీ సెల్ ఫోన్లో చూడడము అలా అని చెప్పి ఆ కాలంలో నా ఏజ్లో ఉన్నటువంటి నాలెడ్జ్ కంటే కూడా ఇప్పుడున్న పిల్లలకు నాలెడ్జ్ ఉంటుంది. కానీ చదవడము రాయడంలో మాత్రము వెనకబడిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఏదైనా విషయాన్ని చూడడం ద్వారానే నేర్చుకోవచ్చు అని దానికి ఒక అలవాటు పడి అసలైన అలవాటుని మనం మానేస్తున్నాం. మనకి ఎంతో విలువైనటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చే మంచి సంపద లాంటి పుస్తకాలు లైబ్రరీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు లైబ్రరీస్ జనాలు తగినంతగా రీడర్స్, పాఠకులు ఎవరు లేకపోవడం, గ్రంథాలయాలు అనేది ఒకటి ఉన్నాయని నేటి జనరేషన్స్కి అసలు అలాంటి వర్డ్ కూడా కొంతమందికి తెలియకుండా ఉన్నారు. నా చదువుకునే high school and junior college రోజుల్లో ఎవ్రీ డే వీక్లీ కనీసం వారానికి 3 రోజులైనా సరే ఒక హాఫ్ డే లైబ్రరీలో స్పెండ్ చేసేవాళ్ళం వీకెండ్లో. తర్వాత మాకు హాఫ్ డే మాత్రమే కాలేజ్ ఉండేది. నేను జూనియర్ కాలేజ్ చదివేటప్పుడు హాఫ్ డే ఒకే బిల్డింగ్లో ఇంటర్మీడియట్, డిగ్రీ రెండు ఉండేటివి. Half day intermediate, half day degree ఉండేది అనమాట. మిగిలిన హాఫ్ డే నేను మినిమం వారంలో 3 రోజులు లైబ్రరీలో గడిపేవాడిని. ఈవెన్ ఈ పోస్ట్కి రావడానికి కూడా లైబ్రరీలో ఉన్నటువంటి మంచి మంచి బుక్స్, న్యూస్ పేపర్స్, తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్ లైబ్రరీ నేను సంపూర్ణంగా వినియోగించుకోవడం వల్లనే ఒక రకంగా నేను ఈ పోస్ట్లో ఉండడానికి కారణం. సో అలాంటి విలువైన సంపద అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మన నేటి తరం పిల్లలు సెల్ ఫోన్ ద్వారానే ఈవెన్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ కానివ్వండి, ఇంకేదైనా స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే ఒక అసైన్మెంట్ని సెల్ ఫోన్లో చూడడము, మోడల్స్ చూడడము, దాన్ని చూసి కాపీ రైట్ చేయడము, సో అలాంటి పరిస్థితికి వెళ్ళిపోయారు. అంటే బుక్స్ చదివి దాని ద్వారా ఓన్గా అసెస్ చేసి తెలివిని ఉపయోగించి చేసే సంస్కృతికి క్రమంగా దూరం అవుతున్నారు. సో అలాంటి అలవాట్లను మానిపించి వాళ్ళకి చదవడాన్ని ఒక వ్యసనంగా, రాయడాన్ని ఒక వ్యసనంగా, లైబ్రరీలో ఉన్నటువంటి విలువైన బుక్స్ని చదవడం ద్వారా జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి సంబంధించిన లక్షణాలు అలవాటు చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడాలని ఆశిస్తూ.